ప్రసంగించవలసిందిగా కోరుచున్నాం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. మిమ్మల్ని అందరినీ ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నా. ఎంతమంది ఈ టీము, ఎంతమంది ఈ టీం రాబాయ్? యువగళం గుర్తుందా? నేనైతే మర్చిపోలేదురా స్వామి, ఇంకా గుర్తుంది. ఆనాడు కార్యకర్తలు పడుతున్న కష్టాలు నేరుగా చూసా, ప్రజలు పడుతున్న ఇబ్బందులు నేరుగా చూసా. అవన్నీ తెలుసుకున్న తర్వాతనే బాబు సూపర్ 6 రూపొందించి ఈరోజు సూపర్ హిట్ చేసిన ఘనత ఒక తెలుగుదేశం పార్టీది. ఎత్తిన పసుపు జెండా దించకుండా, మడిమ తిప్పకుండా తెలుగుదేశం పార్టీకి కాపలా కాసిన ప్రతి కార్యకర్తకి శిరస్సు వంచి నేను పాదాభినందనం చేస్తున్నా. చాలామంది అడుగుతారు నీకు స్ఫూర్తి ఎవరు అని. నాకు స్ఫూర్తి ఎవరో తెలుసా? మీసాలు మిలేసి తొడగొట్టి రారా అని చెప్పిన అంజిరెడ్డి తాత. బూత్ దగ్గర పోలింగ్ నాడు వైకాపా నాయకులు రిగ్గింగ్ చేయాలంటే అడ్డంగా నిలబడిన మన అక్క మంజులక్క. మెడపై కత్తి పెట్టి వాళ్ళ నాయకుడికి ఒక్కసారి జై కొడితే వదిలేస్తానంటే జై chandrababu జై తెలుగుదేశం అని ప్రాణాలు కోల్పోయిన చంద్రయ్య గారు నాకు స్ఫూర్తి. కృష్ణా జిల్లా విజయవాడలో గాంధీ గారు పార్టీ ఆవిర్భావం నుంచి సభ్యుడు, వాళ్ళ నాయకుడు వ్యతిరేకంగా మాట్లాడారని కన్ను తీసేసిన జై తెలుగుదేశం చెప్పిన గాంధీ గారే మీ లోకేష్కి ఈరోజు స్ఫూర్తి. నాకు వేరోళ్ళతో పని లేదబ్బా, డైరెక్ట్ కాంటాక్ట్ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతోనే. అందుకే ఎన్ని పనులున్నా, ఎంత పని ఒత్తిడున్నా, కావాలంటే ఒక ప్రభుత్వ కార్యక్రమం ఒక్కటి తగ్గించుకుందాం, కానీ ప్రతి కార్యకర్తని కలవాలి, వాళ్ళతో ఫోటో దిగాలి, వాళ్ళ సమస్యలు తెలుసుకున్న తర్వాతనే ఆ నియోజకవర్గం నుంచి వెళ్తున్నాం. ఇది నేనే కాదు, జాతీయ అధ్యక్షులు గారు గౌరవ ముఖ్యమంత్రి chandrababu naidu గారు కూడా ఈరోజు అమలు చేసే పరిస్థితి. అంటే ఒక పద్ధతి ప్రకారం మనం ముందరికి వెళ్తున్నాం, అహర్నిశలు కష్టపడుతున్నాం. గతంలో కంచుకోట అంటే ఒక హిందూపూర్ గుర్తొచ్చేది, ఒక కుప్పం గుర్తొచ్చేది. కానీ ఆ చరిత్ర మీరు తిరిగి రాశారు, మీరే తిరిగి రాశారు. సర్వే రిపోర్ట్లు చూస్తే నేనే ఆశ్చర్యపోయా, అమ్మ ఈ డేటా లేదో తప్పుందిరా భయ్, ఇన్ని సీట్లు కడపలో వస్తాయా, దేవుడి గడప కడపలో ఇన్ని సీట్లు మళ్ళీ వస్తాయా అనుకున్నానే. కానీ దాని వెనకాల మీ చెమట ఉంది, మీ రక్తం ఉంది. ఎవ్వరు ఊహించిన విధంగా పులివెందుల ఎమ్మెల్యే దిమ్మ తిరిగే విధంగా దెబ్బ కొట్టింది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, కడప ప్రజలు. ఆ దెబ్బ అహంకారానికి వ్యతిరేక, ఆ దెబ్బ కుటుంబ పాలనకి వ్యతిరేక. కడప టౌన్ గెలిచి ఎన్ని దశాబ్దాలు అయిందో తెలీదు. అలాంటిది మొన్న మాధవి గారు భారీ మెజారిటీతో గెలిచారు. మన చైతన్యాలో ఎలాంటి యాక్సిడెంట్లు లేవు, యాక్సిడెంట్లే ఉండవు, అన్ని బై డిజైనే ఉంటుంది. కష్టపడ్డాడు, పాదయాత్ర నాతో చేశారు, పెద్దయినా కూడా చేశారు. వద్దులేనా బండెక్కంటే ఒకరోజు వెళ్ళాడు 5 నిమిషాలు, మళ్ళీ వచ్చి నా వల్ల అవుట్లే నీతో నడుస్తారా భయ్ అన్నాడు. నా స్పీడ్కి నా స్టైల్కి నడిచి ఆయన ఇబ్బంది పడ్డా. మీరు కష్టపడ్డారు, 6 నిసలు పనిచేశారు, అనేక కార్యక్రమాలు చేశారు, కేసులు పెట్టించుకున్నాం, ఇంటి నుంచి కూడా బయటికి రానా, అన్ని రకాలుగా అవమానించారు, సొంత ఇంట్లో ఉన్న మహిళలను అవమానించారు, నా తల్లిని కూడా అవమానించారు. కానీ ఆనాడే చెప్పా, ఈ తెలుగుదేశం పార్టీ తగ్గేదే లేదని. ఎప్పుడు ఊహించిన విధంగా ప్రజలు మనం గెలిపించారు. అంటే ఒళ్ళు దగ్గర పెట్టుకుని మనం పని చేసుకోవాలి. ఆరు నిసలు ప్రజలకు అందుబాటులో ఉండాలి, వాళ్ళ సమస్యలు తెలుసుకోవాలి. దేవుడు కూడా అందరి కోరికలు తీర్చలేరు, కానీ కనెక్షన్ ఉండాలి, ప్రజలతో మమేక్యం అవ్వాలి. ఇప్పటి నుంచి కష్టపడాలి. 151 11 అయిందంటే అది వాళ్ళ అహంకారం. మన పార్టీ బ్లడ్ డిఎన్ఎల్లోనే అహంకారం లేదు. ఇది మన పార్టీ, ఇది మన కుటుంబం. సమస్య ఏమున్నా మనం పోరాడాలి, మన మధ్యలో పోరాడాలి. మీరందరూ అనుకోవచ్చు, అబ్బా లోకేష్కి ఏముంది లేరబ్బా, ఆడ అనుకున్నంత అవుతుందని. అంత సీన్ లేదు రాబాయ్. నేను జగన్ గారితో ఎంత పోరాడానో 5 రేట్లు ఎక్కువ chandrababu naidu గారితో నేను పోరాడా. రూమ్లో మాట్లాడా, సార్కి చెప్పా, లేదు సార్ ఇట్లా కాదు ఇట్లా మార్చితే బాగుంటుందని. ఆయన ఒప్పుకోరు. మళ్ళీ రెండోసారి, మూడోసారి, నాలుగోసారి తిట్లు తిన్న రోజు కూడా ఉన్నారు స్వామి. మీరు ఎవరైనా తప్పు చేస్తే నాకే పడితే అక్షంతలైన దగ్గర నుంచి. కానీ నమ్మకున్న సిద్ధాంతాల కోసం నేను పోరాడా, నేను వదిలిపెట్టలా. జిల్లా పార్టీ నుంచి పార్లమెంట్ పార్టీ చేసాక 2 సంవత్సరాలు పట్టింది నాకు, కష్టపడా. లేదు నమ్ముకున్నాను, మార్పు రావాలి అనుకున్నాను, చేసి సాధించాం. అట్లా మీరు చేయాలి. గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, నియోజకవర్గ స్థాయి నుంచి ఏ మార్పు అయితే మనం ఆశిస్తున్నామో అది అయ్యే వరకు మనం వదిలిపెట్టకూడదు. బయటికి రావాలి, పని చేయాలి. ఇది మన పార్టీ, ఇది మన కుటుంబం. ఈరోజు కాదా రేపు కాదా ఎల్లుండి మనకి న్యాయం జరుగుతుంది, పార్టీ మనకు అండగా నిలబడుతుంది. దయచేసి ఇది ప్రతి కార్యకర్త తెలుసుకోవాలి. ఈరోజు పులివెందుల ఎమ్మెల్యే గారు కొన్ని విషయాలు మాట్లాడారు. అబ్బా చాలా రోజుల తర్వాత పులివెందుల ప్రజలు గుర్తొచ్చారు. ఇంకే చాలామంది అడిగారు నన్ను, chandrababu naidu గారు బయటికి రావాలంటే గేట్కి తాళ్ళు కట్టారు, chandrababu naidu గారు కుప్పంకి వెళ్ళాలంటే డిఎస్పీని అడ్డంగా పెట్టి కుప్పానికి వెళ్ళేదానికి లేదని చెప్పారు. ఒక్క వ్యక్తిని పరామర్శించేదానికి వెళ్ళి ఏకంగా ఇద్దరిని చంపొచ్చాడు అబ్బాయి. ఒకరినేమో అంబులెన్స్లో చంపారు, ఇంకొకరేమో పబ్లిక్ మీటింగ్లో ఊపిరాడగా చనిపోయాడు. జెడ్పీటీసీ గురించి ఏం చెప్పాలి, డిపాజిటే రాని పరిస్థితి.
పులివెందల్లో స్వేచ్ఛగా ఎన్నికలు జరిగితే, అందరం కష్టపడితే జగన్ అనే వ్యక్తి గెలిచే స్థితి ఉండదు. అది దయచేసి మనందరం గుర్తుపెట్టుకోవాలి. కష్టపడాలి, ప్రజల దగ్గరికి వెళ్ళాలి, ప్రజలతో మనం మమేక్యం అవ్వాలి. ఇప్పుడు బయటకు వస్తున్నాడు. ఉల్లిపాయల గురించి, ఉల్లిపాయ ధరల గురించి chandrababu naidu గారు మొన్నటి నుంచే రివ్యూ చేస్తున్నారు. క్వింటాల్కి 1200 రూపాయలు మద్దతు ధర ఇచ్చి కొనుగోలు చెయ్యండి అని చెప్పిన తర్వాతే ఈ మహానుభావుడు గుర్తొచ్చినట్టుంది. ఉల్లిపాయ బంగాళదుంపల మధ్య తేడా తెలీదురా స్వామి, తేడా తెలీదు. ఈరోజు వచ్చి హెరిటేజ్ స్టోర్ అన్నాడు. అయ్యా జగన్ గారు, స్టోర్లు అమ్మేసి 8 సంవత్సరాలు అయింది, 8 సంవత్సరాలు అయిపోయింది. అవన్నీ ఫ్యూచర్ రీటైల్, రిలయన్స్ రీటైల్ స్టోర్లుగా మారిపోయినాయి. అది కూడా పాపం ఆయన తెలియదు. అలా ఉంది పరిస్థితి. అంటే వాస్తవాలకి దూరంగా ఉంటే అది అట్లనే ఉంటుంది. అందుకే వాస్తవాల దగ్గర ఉండాలా, ప్రజల సమస్యలు తెలుసుకోవాలా, ప్రజలతో మమేక్యం అవ్వాలా, మన పార్టీలో ఏ మార్పు రావాలో దానికి మనందరం అహర్నిశలు కష్టపడాలని ఈ సభాముఖం మిమ్మల్ని అందరినీ కోరుతున్నాం. ఈరోజు హామీలు, పెన్షన్ 200 రూపాయలు పెన్షన్ 2000 ఎవరు చేశారండి? మనం చేసాం. 3000 రూపాయలని ఒకే సంతకంతో 4000 రూపాయలు చేసింది ఎవరు? తెలుగుదేశం పార్టీ. దశల వారీగా ఒక సంవత్సరం ఇంత, ఒక సంవత్సరం అంత అనలా ఒకే షాట్లో పెంచాం. వికలాంగులకు వస్తున్న 3000 రూపాయలు పెన్షన్ 6000 రూపాయలు చేసింది ఎవరు? మన పార్టీ. అంటే సంవత్సరానికి 72,000 రూపాయలు వాళ్ళకి వస్తుంది. బెడ్కే పరిమితం అవుతే ఏకంగా నెలకి 15,000 రూపాయలు భారతదేశంలో ఇస్తున్న ఏకైక ప్రభుత్వం మన ప్రభుత్వం. అన్న క్యాంటీన్ వాళ్ళు మూసేస్తే తిరిగి ప్రారంభించారు.